Hi friends, మీ Tasty mani మారుతుంది. All of you good morning. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మార్కెట్ ఎట్లా ఉందో చూపిస్తాను మీకు అయితే వీడియోలో. చూద్దాం, ఇక్కడ యాక్షన్ అవుతుంది, చూద్దాం. చూడండి, బ్లాక్ అంగూరు బీడ్ అవుతుంది ఇప్పుడైతే. బ్లాక్ వచ్చేసి
430 रुपये, 440 रुपये, 450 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 रुपये, रुपये, 460 रुपये, 470 रुपये, 470 80 रुपये, 480 रुपये, 490 रुपये।
చూడండి, 490 అమ్ముతుంది మాలు. అది వచ్చేసి 10 కేజీలు వెయిట్ ఉంటుంది వచ్చేసి. చూడండి, ఇది వచ్చేసి 9 కిలో వెయిట్ ఉంటుంది. ఇది వచ్చేసి 350 రూపాయలు అమ్మింది వచ్చేసి బాక్స్ వచ్చేసి. చూడండి, మాల్ వచ్చేసి ఏక్ నెంబర్ మాల్ ఉంటుంది వచ్చేసి. క్వాలిటీ మటుకు ఏక్ నెంబర్ ఉంటుంది క్వాలిటీ వచ్చేసి. చూడండి, చూడండి, ఇది 10 కేజీలు వెయిట్ ఉంటుంది, 10 కేజీలు ఉంటుంది బరాబరు. చూద్దాం, చూడండి, ఇది ఏమి రేట్ ఉందో అన్నకు అడుగుదాం. రేట్ ఇది వచ్చేసి బీటీ అంటారు ఇది వచ్చేసి మాలు. అన్న, ఏం రేట్ ఉందండి ఇది? 1200. ఎక్కడ వస్తుంది మాల్ ఇది? మహారాష్ట్ర మాల్. చూడండి ఫ్రెండ్స్, వచ్చేసి 1200 ఉందండి వచ్చేసి మాల్ వచ్చేసి. చూడండి, 10 కేజీ వెయిట్ ఉంటుంది వచ్చేసరికి. చూడండి,
1150.
1150 అంటే వచ్చేసి ఇది. చూడండి, 10 కేజీ వెయిట్ ఉంటుంది బాక్స్ వచ్చేసి. మాల్ క్వాలిటీ ఉంటుంది. బీటీ వచ్చేసి చిన్నది, అది పెద్దది బీటీ. చూడండి, ఇలా మార్కెట్ మాత్రం ఫుల్ రేంజ్లో ఉంది మొత్తం వచ్చేసి. చూడండి, యాక్షన్ అవుతుంది ఇప్పుడైతే బీటీ. ఇక్కడ అంగూర్ యాక్షన్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది బీటీ అయిపోయింది. అయిపోయిందన్న బీటీది?
ఓకే.
ఏం రేట్ ఇది?
750.
750. ఎన్ని కిలోలు ఉంటుందన్నా?
9 కేజీ, 9 కిలో.
9 కిలోలు.
9 కిలో.
చూసుకోండి, మాల్ వచ్చి టాప్.
క్యాప్సూల్ మాల్.
ఇది క్యాప్సల్ మాల్ ఇది. ఎక్కడ వస్తానా మాల్ ఇది?
కర్ణాటక, కర్ణాటక.
కర్ణాటక. చూడండి, ఆ మాల్ వేరే, ఈ మాల్ వేరే.
750. बोलो भैया, खाली 16 बचे, चलेगा, हो गया ये बाजार पास।
వీడు వచ్చేసి అంగూరు, అది బాక్స్ వచ్చేసి చిన్న బాక్స్ వచ్చేసి. చూడండి, చిన్న బాక్స్ వచ్చేసి.
400 रुपये, 400 रुपये, 400 रुपये, 400 रुपये, 400, 375 रुपये, 425 रुपये, 425 रुपये, 425 रुपये, 450 रुपये,
చూడండి, రేటు మాత్రం మంచి చాలా పోతుంది వచ్చేసి. చూడండి,
450 रुपये, 475 रुपये, 475 रुपये, 500 रुपये, 500 रुपये, 525 रुपये, 525 रुपये, 550 रुपये, 575 रुपये, 575 रुपये, 575 रुपये, 575 रुपये, 575 रुपये, 575 रुपये। रेहान भाई।
చేస్తారు రూపాయి, పని చేస్తారు రూపాయి అంటే 575. చూసుకోండి, మాల్ వచ్చేసి ఆ బాక్సులు వచ్చేసి 10 కేజీలు అంటే 9 కేజీలు వెయిట్ వస్తుంది. కిలోతో 10 కేజీలు వస్తుంది ఫ్రెండ్స్. చూసుకోండి, మాల్ ఈరోజు గ్రేప్స్ అది వచ్చేసి బీడు ఇది దానిమ్మ ఉన్నది. చూద్దాం దానిమ్మ ఏం రేట్ ఉందో. దానిమ్మ అయితే చాలా వచ్చింది ఫ్రెండ్స్. వచ్చేసి మార్కెట్లో వచ్చేసి రోజు అయితే దానిమ్మ ఫుల్ వచ్చింది. చూసుకోండి, అలా ముందరైతే యాక్షన్ అవుతుంది. చూడండి, ఇది 850 అంట. ఇది వచ్చేసి రాజస్థాన్ మాల్. ఇది వచ్చేసి 9 కేజీలు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి చూడండి, మాల్ వేరే ఉంటుంది క్వాలిటీ, జర తక్కువ క్వాలిటీ, ఎక్కువ క్వాలిటీ వేరే ఉంటుంది ఫ్రెండ్స్. మరి సన్నగా ఉంది, లావు ఉంది, అంతా ఉంది. చూడండి, ఇది 500 అట్లా సన్నకాయలు వచ్చేసి ఇల్లు 65-70 కాయలు వస్తాయి ఫ్రెండ్స్. ఇది 10 కేజీలు వేడి ఉంటుంది. వేడి మాత్రం వచ్చేసరికి చూడండి, బజార్ మాత్రం ఇలా చాలా ఉంది మార్కెట్ వచ్చేసి. చూడండి,
1460, 1420.
చూడండి, ఇది 1460 పోయింది వచ్చేసి రేటు. చూడండి, 10 కేజీలు వెయిట్ ఉంటుంది, 10 కేజీలు. ఇల్లు వచ్చేసి 55-60 కాయలు ఉంటాయి, 55 కాయలు వస్తాయి ఫ్రెండ్స్. చూడండి, 1460, 1460. మార్కెట్ మాత్రం టాప్ ఉంది ఫ్రెండ్స్. ఆడ యాక్షన్ అయితే ముందర వచ్చేసి చూద్దాం. చూడండి, క్వాలిటీ మాల్ ఉంది, చూపిస్తా ఏం రేట్ ఉందో ఏం సంగతో చూద్దాం, అడుగుదాం. ఇది ఏం రేట్ ఉందండి ఇది అన్నా?
1550,
1550. అది
17,
17. అది లాస్ట్ అదేనా?
15 కాలే.
ఇది కాలే. ఇది 1750 అంట ఫ్రెండ్స్. అది వచ్చేసి ఇది 1550 అంట వచ్చేసి. 45 కాయలు ఉంటాయి. ఇల్లు వచ్చేసి 40-45 కాయలు ఉంటాయి. 10 కేజీల వెయిట్ ఉంటుంది అని 10 కేజీలు 9 కేజీలు వస్తాయి ఫ్రెండ్స్. ఇలా అది ఎంతో కటింగ్ పోను. ఇది 1750 అంటే వచ్చేసి రేటు. చూడండి, మాల్ మాత్రం టాప్ మాల్ ఉంటుంది. క్వాలిటీ వచ్చేసి చూడండి, ఎక్సలెంట్ మాల్, నెంబర్ 1 మాల్ ఉంటుంది.
యూట్యూబ్లో పెడుతున్నారా?
నెంబర్ 1 మాల్ ఉంటుంది వచ్చేసి క్వాలిటీ. చూడండి, ఇది 1750 క్వాలిటీ వచ్చేసి.
అన్న ఎంతకంత చెప్పరా అన్న?
ఇంకా రాలేదు అది.
ఎంతకంత చెప్పానా? నువ్వు నీ అందాజ ప్రకారం.
2000 పైన అమ్ముతారు.
2000 పైన పోతుందా? 2000 ఒక్కంది చెప్పనా? చెప్పానా అన్నా? చెప్పానా? 2000 ఒక్కంది, 2000 ఒక్కంది.
2000 పైన పోతుంది, ఎంత పోతుంది తెలియదు కదా.
ఎంతదే
ఎంతనే చెప్తావు.
చూడండి, ఇది వచ్చేసి 720 పోయింది క్వాలిటీ వచ్చేసి మాలు. ఎంత పోయింది బాబాయ్?
730.
730 పోయిందా? ఎన్ని కాయలు ఉంటాయి ఇలా?
90 వేలు ఉంటాయి.
90 కాయలు. 90 కాయలు ఉంటాయి అంటే 730 పోయింది రేట్ వచ్చేసి. ఎక్కడ వచ్చింది మాల్ ఇది?
గుజరాత్ మాల్.
గుజరాత్ మాల్. చూడండి, రేటు పెరిగి ఇవాళ రేటు పెరిగిందా, జంప్ అయిందా లేదా తక్కువైంది బాబాయ్?
50 రూపాయలు చంపేయింది.
50 రూపాయలు జంప్ అయింది. ఓకే చూడండి, ఇది ఏం రేటు పోయిందన్న? అది
1050, 1050.
1050. ఎన్ని కాయలు వస్తాయి అలా?
వస్తాయి, 80 కాయలు వస్తాయి.
80 కాయలు వస్తాయా?
మొత్తం టాప్ మాల్ ఉంటుంది.
టాప్ మాల్.
అరే
రైట్,
మొత్తం సూపర్ మాల్ ఉంటుంది.
క్వాలిటీ బాగుంటుంది మాల్. ఇది ఎక్కడ నుంచి వస్తున్న మాల్ ఇది?
ఈ చూడు, రాజస్థాన్, గుజరాత్.
రాజస్థాన్, గుజరాత్. చూడండి, అందరికి మార్నింగ్ మార్నింగ్ వచ్చేసి
ఓ, చూడు ఎట్లుంది పైన, ఎట్లుంటుంది లోపల అట్లనే ఉంటుంది.
అనేది బారసింగాలో దొరుకుతుంది మాల్ ఇట్లా.
ఓ, ఇట్లాంటిది ఏడ దొరకదు మరి. చూసినావా? కనిపిస్తుందా ఎట్లుంది?
ఎర్రగా ఉంది మొత్తం. ఇప్పుడు మొత్తం చూద్దాం. ఈ
చూడు నువ్వు,
రక్తం ఉంటుంది కన్నా.
మినిమం ఉంటుంది మరి. ఎట్లుంది? తగ్గేదే లేదన్నట్టు ఉంటుంది.
పుష్ప 2 3
పుష్ప 3 రాకముందుకే 3 ఉంది చూడు ఎట్లుంది.
మంచిగా ఉంది అన్న. గింజలు మాత్రం మంచిగా ఉంది.
చూడు కర్ణం 1050, 9 కిలోలు మాల్, 10 కిలోలు కాంట.
ఇది వచ్చేసి 1050 పోయింది. ఎన్ని కిలోలు ఉంటుంది బాక్స్ ఇది? 10 కిలోలు కాంట, 9 కిలోల మాలు.
సూపర్ మాల్,
మాలు మీడియా ఉన్న కాబట్టి ఎర్రగా ఉంది అన్న చాలా.
సూపర్ ఎర్రగా. ఆర్డర్ అంటే చెప్పు.
సరే అన్న. చూడండి, ఈరోజు మాత్రం మార్కెట్ మంచిగా చాలా రేంజ్లో ఉంది వచ్చేసి. పబ్లిక్ చాలా ఎక్కువ వచ్చింది చూడండి ఈరోజు అయితే మార్కెట్. Okay friends.